Hello everyone, welcome back to our channel Explore with Veda. Guys, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. నేనైతే సూపర్ సూపర్ ఎంజాయ్ చేస్తున్నానండి. డే 2 లో kerala ట్రిప్ డే 2 అనమాట ఇది. alleppeyకి అయితే వచ్చాము. alleppeyలో నాకు ఎప్పటి నుంచి అండి, దాదాపు 3-4 ఇయర్స్ నుంచి కూడా houseboat లో ఒక డే స్పెండ్ చేయాలి, లైక్ వన్ డే బుక్ చేసుకొని ఉండాలి దీంట్లో, ఇట్లా బ్యాక్ వాటర్ లో రైడ్ చేసుకోవాలి అని చెప్పేసి చాలా ఉన్నాయన్నమాట కోరిక. అయితే ఫైనలీ అనమాట. So we did it today. అయితే ఈ రోజు మేము houseboat వన్ డేకి బుక్ చేసుకున్నామండి. యాక్చువల్గా ఏంటంటే one day and night stay అనమాట. ఇది వచ్చేటప్పటికి ఫుల్ డే అని చెప్పొచ్చు. ఇక్కడ మనకు 12 o'clock start అవుతుంది and next day morning 9 o'clock మనకు చెక్అవుట్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఫుల్ 2 బెడ్రూమ్ డీలక్స్ తీసుకున్నాం అన్నట్లు. ఇంకా సో ప్యాకేజ్లో తీసుకున్నాం. నేను చెప్పాను కదా మొత్తం అంతా ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని వచ్చేసాం అని చెప్పేసి. అండ్ ఇకపోతే ఏంటంటే ఒకవేళ మీరు రావాలనుకున్నట్లయితే alleppeyలో ఇలా ఇట్లా బ్యాక్ వాటర్లో స్టే చేయాలనుకున్నట్లయితే సింగిల్ బెడ్రూమ్ నుంచి మీకు అప్ టు 6 బెడ్రూమ్స్ వరకు కూడా మనకు హౌస్ బోట్స్ అవైలబిలిటీలో ఉంటాయండి. alleppey బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ మనకు ఆటో వాళ్ళని అడిగినా ఎవరిని అడిగినా కూడా houseboat బ్యాక్ వాటర్ ఎక్కడ అని చెప్తే ఇక్కడ ఎవ్రీవేర్ ఇక్కడ alleppeyలో ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఎవరైనా చెప్తారు ఆల్మోస్ట్ 2 to 3 kilometers లో మనం ఇక్కడ వచ్చేయచ్చు అన్నట్లు. ఇంకా మనకు నచ్చిన బోట్ అనేది మనం బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇట్లా మాలాగా ఒక ప్యాకేజ్ లాగా తీసుకుని వచ్చేస్తే వాళ్ళే మీకు ఫొటోస్ పంపిస్తారు, houseboat సెలెక్ట్ చేసుకోండి అని, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఓకేనా. సో ప్రైస్ వచ్చేటప్పటికి స్టార్టింగ్ వచ్చేటప్పటికి ఈ విధంగా సింగిల్ బెడ్రూమ్ విత్ ఫుడ్ అనమాట. సో లంచ్, డిన్నర్, టిఫిన్ ఇట్లా 3 టైమ్స్ ఫుడ్ తో పాటు స్నాక్స్, టీ అన్ని కలిపి 7,000, 8,000, 9,000 సింగిల్ బెడ్రూమ్ ఉంది. డబుల్ బెడ్రూమ్ వచ్చేటప్పటికి 10+ ఉంది. సో మనం అటు ఇటు బార్గెన్ చేసుకోవచ్చు. ఇంకా పెట్టే కొద్దీ ఇంకా లగ్జరీ కానీ ప్రీమియం కానీ ఇవన్నీ వస్తుంటాయి ఫుల్ ఆఫ్ ఏసీతో అలా అన్నట్లు. ఇంకా అండ్ మేము తీసుకున్న దాంట్లో మార్నింగ్ 12 o'clock check in అయ్యామండి. So ఇప్పుడు next day morning 9 o'clock checkout చేస్తాము. సో ఏసీ వచ్చేటప్పటికి 9 to 6 వీళ్ళు ఆన్ చేస్తారు. అండ్ ఇకపోతే ఇది వచ్చేసి houseboat అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సూపర్ గా అయితే ఉంది లొకేషన్ అయితే. సో ఇక్కడ మీకు చూస్తానండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ రైడ్ అనేది స్టార్ట్ అయిపోయింది, మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా ఇదనమాట. ఇక్కడ హౌస్ బోట్స్ చూసారు కదా, ఇవన్నీ అనమాట. ఇక్కడ మనం క్యాబిన్, డ్రైవర్ క్యాబిన్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. సో డ్రైవర్ క్యాబిన్ అండి. డ్రైవర్ క్యాబిన్ బ్యాక్ సైడే మనకి ఇచ్చిన houseboat లో ఇక్కడ అంతా కూడా కొంచెం హాల్ లాగా లివింగ్ స్పేస్ లాగా ఉంది అన్నట్లు. ఇంకా సో ఇలా కూర్చొని చక్కగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మనం ట్రిప్కి వచ్చినప్పుడు స్నాక్స్ తింటూ టీ తాగుతూ అలా ఇట్లా వాటర్ చూసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా సైడ్స్ లో కూడా మనకు చాలా స్పేసియస్ గా అయితే ఉంటుంది. ఓకేనా, ఒకసారి రండి లోపలికి వెళ్ళి మీకు మొత్తం 2 బెడ్రూమ్స్ ఇచ్చాము విత్ అటాచ్డ్ బాత్రూమ్ అవన్నీ చూపిస్తాను, కిచెన్ అవన్నీ చూపిస్తాను. సో డైనింగ్ ఏరియా సపరేట్ ఉంది. మళ్ళీ అగైన్ పైన మళ్ళీ మనకు విజువల్ గా కూర్చొని చూడడానికి ఒక లాన్ టైప్ లో ఇచ్చారు అన్నట్లు. ఇంకా సో ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. సో ఇది ఓన్లీ alleppey ఈ బోర్డు సంబంధించిన వీడియో ఒక్కటే ఉంటుంది, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో నెక్స్ట్ ఇంక లోపలికి వెళ్దాం రండి. సో ఇది డ్రైవర్ సీట్ అండి. సో బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి లివింగ్ ఏరియా. సో ఇక్కడ మనకు టీవీ కూడా ఇచ్చారు, బట్ కాకపోతే ఈరోజు మా టీవీ పనిచేయట్లేదు, ఓన్లీ సాంగ్స్ మ్యూజిక్ అలా ఎంజాయ్ చేసాము. సో ఇలా రండి. ఇంకా సో బోట్ ఆపినప్పుడు మనము ఇక్కడ నుంచి మనం దిగొచ్చు అన్నమాట. ఇటు సైడ్ ఒక వే, అటు సైడ్ 2 వేస్ ఉంటాయి. సో వాళ్ళు ఒడ్డుని బట్టి ఆపుతారు అన్నట్లు. ఇంకా ఇక్కడ చూడండి సైడ్స్ లో కూడా మిర్రర్స్, సైడ్ సీయింగ్ కి ఇక్కడ సైడ్స్ అంతా కూడా మిర్రర్స్, పెద్ద పెద్ద మిర్రర్స్ ఇచ్చారు. మనం ఇలా మూవ్ చేసుకొని చూడొచ్చు అనమాట. అన్ని ఓపెన్ అవ్వవు, ఒక్కటే ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ చేసుకొని మనము సైట్ సీయింగ్ చూసుకోవచ్చు.
And this is my favourite place, my favourite place dining area. <laughs> So dining area 4 chairs with ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ ఇచ్చారనమాట. అండ్ ఇది ఒక బెడ్రూమ్ అండి, యాక్చువల్లీ వాడామన్నమాట ఇది. సో ఇలా ఉంది ఇప్పుడు. ఇది ఒక బెడ్రూమ్, బట్ వచ్చిన నీట్గా మంచిగా పెట్టున్నారు. అండ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ వచ్చేటప్పటికి నీట్గానే ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఇక్కడ వ్యూ పాయింట్ ఇచ్చారనమాట, బెడ్రూమ్ లో నుంచి కూడా చూసుకోవడానికి. అండ్ వాటర్ ఒక్కటి అండి, మీరు తలస్నానం ఒకవేళ ఫ్రెష్ అవ్వాలనుకుంటే ఓన్లీ బాత్ ఒక్కటి చేసుకోండి, అంత సాల్ట్ వాటర్ తలస్నానం అయితే చేయొద్దు. వాటర్ అయితే కొంచెం సాల్ట్గా స్టిక్కీ స్టిక్కీగా ఉన్నాయి. సో అసలు స్నానమే వద్దనుకుంటే ఇంకా బెటర్. <laughs> సో ఇక్కడ వచ్చేటప్పటికి ఇలా నెక్స్ట్. అండ్ ఇక్కడ పోతే మనకు అప్స్టైర్ అనమాట, పైన చూడొచ్చు. బట్ బిఫోర్ ఏంటంటే మా రూమ్ చూపిస్తాం. And this is our room. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. So bedroom, view point, washroom, AC ఉంటుంది, బుజ్జి ఏసీ. ఇది 9 to 6 మాత్రమే ఆన్ చేస్తారంట. ఇక్కడ నుంచి ఒక వ్యూ పాయింట్ ఇలాగా. సో వాటర్ పడుతున్నారు ఇక్కడ మధ్య మధ్యలో వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్ కానివ్వండి, కర్డ్ కానివ్వండి, వాటర్ కానీ అట్లా ఇట్లా మొత్తం ఇట్లా ఉంటాయి అన్నమాట షాప్స్ అన్ని కూడా. అలా తీసుకుంటున్నారు. మొత్తం వాటర్ పడుతున్నారు చూడండి, బోట్స్ కావాల్సిన వాటర్ అన్ని తీసుకుంటున్నారు. బాగుందండి వీళ్ళ లైఫ్ స్టైల్. యాక్చువల్లీ మనకు కొత్తగా ఉంది కాబట్టి బాగా అనిపిస్తుంది. బట్ వాళ్ళకి డైలీ వాటర్ లో వెళ్ళి వెళ్ళి ట్రాన్స్పోర్టేషన్ కంప్లీట్ గా వాటర్ లోనే కాబట్టి వాళ్ళకి రెగ్యులర్ గా ఉంది. వాటర్ చూస్తారంటే ఏం లేదు, నథింగ్ అనిపిస్తుంది. మనకి ఏంటంటే మన సైడ్ అట్లా ఉంటది కాబట్టి కొంచెం కొత్తగా అనిపిస్తుంది మనకైతే. అండ్ భయ్య అయితే నిన్న ఫుడ్ కూడా రెడీ చేసేసాడు. అండ్ ఇక్కడ నుంచి రాగానే మనకు కిచెన్ అన్నమాట. అయ్యో కిచెన్ సూపర్ సూపర్ టేస్ట్. భయ్యా బాయ్ బోలో, హాయ్ హాయ్. సో ఇది వచ్చేసి కిచెన్ చూడండి, చాలా నీట్ గా మెయింటైన్ చేస్తాడు. అండ్ ఫుడ్ కూడా బాగా వండుతాడు అనమాట. సూపర్ సూపర్ టేస్టీ టేస్టీ food బనాయనా. So thank you. So ఇక్కడ వాళ్ళ డ్రైవర్స్ వాళ్ళ రెస్ట్ తీసుకోవడానికి అలా స్టాప్ చేసినప్పుడు ఇట్లా అనమాట బ్యాక్ సైడ్. సో వాళ్ళకి సంబంధించింది ఇది. సో ఇది వచ్చేసి మేము తీసుకున్న డీలక్స్ houseboat అండి. అండ్ ఇంకా మీకు చెప్పాల్సింది ఏంటి అంటే హౌస్ బోట్స్ అయితే చాలా ఉన్నాయండి. మనకు ఒక పెద్ద బస్ స్టాప్ లో ఎలా ఉంటుందో అలా వన్ బై వన్ ఆగి ఆగి ఉంటాయి. మనం చక్కగా ఇక్కడికి వచ్చి నీట్ గా సెలెక్ట్ చేసుకొని ఒక 2-3 బోట్స్ చూసి మన ప్రైజెస్ మార్గెన్ చేసుకొని తీసుకుంటే బెటర్ నాకు తెలిసినంత వరకు. ఇంకా కొంచెం మంచిగా ఉండి తీసుకోవచ్చేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే బెటర్ దొరికింటేదేమో మాకు ముందే అని అనిపించింది. ఓకే, ఇది కూడా బాగుంది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి ఇలా అన్నమాట houseboat సంబంధించిన 2 bedroom house home tour. So పైకి వెళ్దామండి. పైకి వెళ్తే పైకి కూడా మనకు సోఫా సెట్ అట్లా సిట్టింగ్ ఏరియా అంతా అరేంజ్ చేస్తారు చిల్ అవ్వడానికి. ఆ ప్లేస్ కూడా చూపిస్తారా అండి.
అండ్ ఇది పైన అనమాట. సో అన్ని బోట్స్ కి ఇలా ఉండదు, చూసి తీసుకోవాలి. కొన్ని వాటికి ఓపెన్ ఉండదు అన్నట్లు ఇంకా, బట్ 90% ఓపెన్ ఉన్న బోట్సే ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా మనకు సిట్టింగ్ ఏరియా, అలా రిలాక్స్ అవ్వడానికి, చిల్ అవ్వడానికి. బయట విజువల్స్ అయితే బాగుంటాయి చూడండి. చూసారా, ఇది వచ్చేసి ఇలా ఎంజాయ్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా సూపర్ సూపర్ ఫన్ ఉంటుంది, బాగుందండి. లైక్ ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకి, లైక్ కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేయాలి అనుకున్న వాళ్ళకి kerala టూర్ అయితే బాగుంటుంది. ఫుల్ నైట్ స్టే చేసే అవసరం లేదు అనుకుంటే, యాక్చువల్లీ ఫుల్ నైట్ స్టే కూడా అవసరం లేదండి. నైట్ అంతా 5 o'clock అంతా స్టాప్ చేస్తాడు కాబట్టి మనకు గెటింగ్ బోర్ అనమాట. కానీ మేము ఏదో ఉండాలి, ఒక రోజు ఎక్స్పీరియన్స్ చేయాలి దాంతో మేము బుక్ చేసేసుకున్నాము. ఓకే, అలా కాకుండా 5 hours ride ఉంటుంది అనమాట. మొత్తం alleppey లేక్, పున్నమడ లేక్ అంతా కూడా మొత్తం తిరిగి తిరిగి చూపిస్తారు. ఓన్లీ 2 hours book చేసుకోవచ్చు, 5 hours book చేసుకోవచ్చు, ఇలా బుక్ చేసుకోవచ్చు. ఇంకా అమౌంట్ తగ్గుతుంది. అంటే వితౌట్ ఫుడ్. అలాగే ఓన్లీ ఇట్లా ఈ విధంగా చూడండి, ఆ షికారా బోట్ ఉంది కదా, అలాంటి బోట్స్ తీసుకుంటే మనకు మొత్తం పున్నమడ లేక్ అంతా కూడా చూపిస్తారు అన్నట్లు. ఇంకా చూసారు ఇలాంటి బోట్స్, షికారా బోట్స్ కానీ, ఇంకా దీనికి సంబంధించిన kerala కు సంబంధించిన టూరిజం బోట్స్ కూడా, బోట్ జెట్టి అని చెప్పేసి ఉంటాయండి kerala కు సంబంధించిన గవర్నమెంట్ వి. సో అవి ఇంకా చాలా రీజనబుల్ గా వస్తాయి. బట్ మనకు సిట్టింగ్ ఉండాలన్నట్లు ఇంకా పెద్ద వ్యూ ఉండదు, బట్ మనకి ఇంత ప్రైవసీ ఉండదు అని చెప్పేసి చాలా మంది ఇలా ప్రిఫర్ చేస్తుంటారు. బట్ అలా సింగిల్ గా అలా వచ్చినా కూడా మనం హ్యాపీగా అలాంటి బోట్ జెట్లలో వెళ్ళినా కూడా మనం లొకేషన్ అయితే ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇదైతే alleppey బోట్ గురించి అండి. బోట్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి, స్టార్ట్ అవుతున్నాయి, ఒకసారి చూడండి. సో అది న్యాచురల్ వేలో బోటింగ్ అనమాట. అక్కడ చూడండి, ప్రతి ఇంటికి మనకు బైక్లు కార్లు ఎలాగో ప్రతి ఇంటికి ఈ విధంగా ప్రతి ఒక్క దగ్గర అలా బోట్స్ అయితే ఉన్నాయి. సో ట్రాన్స్పోర్టేషన్ అనమాట. ఈవినింగ్ మార్నింగ్ అలాగే స్కూల్ పిల్లలు ప్రతి ఒక్కళ్ళు, కాలేజ్ పిల్లలు అందరూ కూడా బోట్స్ లో వెళ్తున్నారు అన్నట్లు. ఇంకా సో నేను చెప్పాను కదా కొంచెం లగ్జరీ బోట్స్ కూడా మనం తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇది చూడండి, కొద్దిగా లగ్జరీ ప్రీమియం వస్తుంది అన్నట్లు. ఇంకా సో దాన్ని బట్టి మనకు కంప్లీట్గా ఏసీ ఉంటుంది, అలాగే ఇది కాస్ట్ కూడా వేరే అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా అండ్ ఇకపోతే ఇంకొకటి ఏంటంటే, మేము యాక్చువల్లీ సమ్మర్లో వచ్చాం కాబట్టి ట్రిప్కి, నాకు తెలిసినంత వరకు సమ్మర్ అనేది 100 to 100% perfect time కానే కాదు. ఎందుకంటే సో ఫుల్ హ్యూమిడిటీ ఉంది అన్నట్లు. ఇంకా లైక్ ఏంటంటే కొంచెం ఆవిరి వస్తుంది ఎక్కువ, వేడి వేడి ఎండ కనపడలేదు కానీ ఎక్కువ వేడి ఉంది అన్నట్లు. ఇంకా సముద్రాల దగ్గర ఉన్నాం కాబట్టి కొంచెం ఆవిరి అనేది ఉంటుంది. బట్ కాకపోతే లైక్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 months అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్లు. ఇంకా సో రైనీ సీజన్ కాదు, కొంచెం వర్షాలు పడుతూ ఇలా జర్నీ చేస్తే ఇంకా మంచి కిక్ వస్తుంది. బట్ ఇప్పుడు బాగుంది, బట్ 100% కాదు, ఓకేనా. సో ఇదే అనమాట. బట్ కాకపోతే పిల్లలకి హాలిడేస్ సమ్మర్లోనే ఉంటాయి కాబట్టి మనం ఇంకా ఇలా టైం ప్లాన్ చేసుకున్నాం అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా లంచ్ రెడీ అయిపోయింది. బ్రదర్ పిలుస్తున్నాడు, లంచ్ పెట్టేశారంట. సో లంచ్ టేస్ట్ చేద్దాం, అలాగే డిన్నర్ క్లిప్స్ కూడా పెడతాను. అండ్ కొన్ని కొన్ని విజువల్ గా కూడా మీకు చూపిస్తాను అనమాట. బోట్ జర్నీ, మా బోట్ జర్నీ అంతా ఎలా సాగింది అని చెప్పేసి చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసాను, ఓకేనా.
సో గైస్, బోట్లోకి రానే welcome drink ఇచ్చారండి. Welcome drink తర్వాత మనకు లంచ్ మెనూ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి లంచ్ ఏమి ఇచ్చారు చూద్దాం రండి. ఇక్కడ వైట్ రైస్ ఇచ్చారండి. వైట్ రైస్ ఫిష్ ఇచ్చారు. kerala కి వచ్చాక పక్కా ఫిష్ ఉంటుంది. మనము యాక్చువల్లీ బుక్ చేసుకునేటప్పుడు వెజ్ నాన్ వెజ్ రెండు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పికిల్ అన్న పికిల్, అలాగే ఇంకా అప్పలాలు. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే పోతే ఫ్రై అనమాట.
గోరుచిక్కుడుకాయ ఫ్రై, క్యాబేజీ ఫ్రై, సాంబారు, సలాడ్, పెరుగు, 2 వాటర్ బాటిల్స్ ఇచ్చారండి. సో ఇది లంచ్ మెనూ. టేస్ట్ చూద్దాం ఒకసారి. టేస్ట్ నాకు యాక్చువల్లీ కేరళలో చాలా మంది ఫుడ్ బాగుంటుంది బాగుంటుంది అన్నారు, కానీ నేను మార్నింగ్ 2 టైమ్స్ తిన్నాను కదా, నాకు చాలా నచ్చింది kerala ఫుడ్. సో ఇప్పుడు చూద్దామండి ఇంకా ఈ టేస్ట్. లైక్ హౌస్ బోట్లో చక్కగా బ్యాక్ వాటర్ని చూసుకుంటూ సీన్ ఎంజాయ్ చేసుకుంటూ, అండ్ ఇక్కడ లంచ్ అదే మనకి ఇష్టమైన మనుషులతో లైక్ ఫ్యామిలీతో కానీ ఎవరితో ఇష్టం చక్కగా మనం మంచిగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా సూపర్ సూపర్ లైఫ్లో ఒక్కసారి ఇలాంటి మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే.
సో గాయస్ ఈవినింగ్ 5 అయితే అయిపోయిందండి. సో టైం టు టైం మంచిగా స్నాక్స్, టీలు అన్నీ వచ్చేసాయి. అలాగే టేస్ట్ బాగా చేస్తున్నారు బ్రదర్స్, వీళ్ళు అస్సాం వాళ్ళంట ఇక్కడ. అండ్ లొకేషన్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, కొంచెం ధైర్యం చేసి కొంచెం ముందుకు వచ్చేసామండి. సో ఇందాక స్నాక్స్ పాయింట్ దగ్గర ఆపాడు. ఫిషెస్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి, 800, 1000, 1600, 2000 ఉన్నాయన్నమాట కిలో. బట్ అది రెగ్యులర్ టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఇంకా డబల్ త్రిబుల్ రేట్లు అయితే వేసేసాడు. బట్ అందుకోసం మేము తీసుకోలేదు. అండ్ ఇక్కడ చూస్తే చూడండి ఈవినింగ్ టైము, వా సూపర్ అండి, చాలా బాగుంది లొకేషన్ వచ్చేటప్పటికి. 10 నిమిషాలు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఇలాగా ప్రశాంతంగా ఏం ఆలోచించుకున్నా మనకు నచ్చిన పాటను పాడామంటే ఆ ఫీలింగే వేరే ఉంటుందబ్బా. నేనైతే 4-5 పాటలు అయితే పాడేసుకున్నాను ఆల్రెడీ. సో ఒకసారి లొకేషన్ చూడండి ఎలా ఉంది, ఒకసారి కూల్గా ఉంది. అండ్ ఇంతకీ డ్రైవింగ్ చేస్తుంది, డ్రైవర్ సీట్లు ఎవరున్నారు, పైలట్, బోట్ పైలట్ ఎవరో చూపిస్తాను మీకు. Introducing our boat pilot Devara Tanu Priya. So ఇందాక డ్రైవ్ చేస్తాను అని చెప్తే పాపం బ్రదర్ పక్క నుండి ఎలా తిప్పిస్తున్నాడు అంటే కొద్ది లోతు తక్కువ ఉన్నాయి, ఇంకా అలానే ట్రై చేస్తుంది అనమాట. అదే ఒక ఎక్స్పీరియన్స్ పాపకి. చూడండి ఇలాగా.
ఇసుకంత మళ్ళా
హాయ్ పుట్టి, డ్రైవ్ చేస్తుంది.
పూర్తి అయిపోయింది మళ్ళీ నువ్వే
ఇంకో పాప అయిన తర్వాత వీడు రెడీగా ఉన్నాడు డ్రైవ్ చేయడానికి.
నువ్వే
Next pilot goes to Devara Jatin Chandra.
రాపోతు.
Jatin Chandra Chiku, what's your name? Chiku, what's your name? Chiku
ఏం చేస్తున్నారా? Boat driving
boat driving చేస్తున్నాడు. బోట్ డ్రైవ్ చేస్తున్నాడా?
బోటు డ్రైవింగ్ అంటాడు. బోట్ డ్రైవింగ్ చెప్పుకోకుండా బోటు డ్రైవింగ్ అంటాడు.
బాగా నడుపు.
ఇదే అనమాట స్పీడ్ బోట్. ఇందాక మనం కావాలంటే ఇట్లా ఈ ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నా కూడా మనం బుక్ చేసుకోవచ్చు అంట. బట్ పిల్లలు ఉన్నారు కదా, ఎందుకు రిస్క్ అంత స్పీడ్గా వెళ్ళడం అన్నట్లు రైడ్ తీసుకున్నాం. ఏదైనా ఇదే వాటరే కదా అన్నట్లు. ఇంకా సో గ్యాస్ చూడండి 5 o'clock అయితే అయిపోయిందండి. సో మనకు ఆల్మోస్ట్ మనకు లేక్ అంతా కూడా ఒక 5 hours మాత్రమే మనకు బోట్లో తిప్పుతాడు అనమాట. రిమైనింగ్ అంతా కూడా ఇక్కడ ఒక చోట ఆపేస్తాడు. సో ఒక విలేజ్ స్టైల్లో ఉంటది అనమాట ఇక్కడ అంతా కూడా చుట్టూ.
ఇక్కడ ఆపేసాడండి. ఇక్కడ మనము అట్లా వెళ్ళి కొంచెం తిరిగేసి రావచ్చు. లేకపోతే ఇక్కడ స్పీడ్ బోట్స్ చూసాం కదా ఇంతవరకు, మనం మధ్య మధ్యలో ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నట్లయితే మళ్ళీ అగైన్ మనం ఒక 1 అవర్ స్పీడ్ బోట్ మాట్లాడుకుని అది కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. బట్ కాకపోతే అంతేం ఉండదు. బట్ క్రేజీ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఈ బోట్ మొత్తం కూడా వీళ్ళిద్దరే మెయింటైన్ చేస్తుంటారు. ఒకరు డ్రైవర్ లాగా, ఇంకొకరు మంచిగా వండి పెడతారు అన్నట్లు. ఇంకా సో మీరు చూస్తే ఇక్కడ చూడండి, చిన్న బోట్ అయితే వెళ్తుంది, విలేజ్ స్టైల్ చిన్న స్టార్టింగ్ రెగ్యులర్ న్యాచురల్ బోట్ అనమాట ఇది వచ్చేటప్పటికి. సో బేసిక్ గా మనకు పాలు పెరుగు ఇంట్లోకి ఏదైనా కావాలంటే షాప్స్కి వెళ్ళి కొనుక్కుంటాం. అక్కడ ఇక్కడ ఏముండవు అనమాట. ఆల్మోస్ట్ ఇట్లా తిరుగుతూ ఉంటుంది ఒక బోట్ లో. సో ఇక్కడ చుట్టూ ఉన్న ఇంట్లో వాళ్ళు వచ్చేసి కొనుక్కుంటారు. అలాగే houseboat వాళ్ళు కూడా కొనుక్కుంటుంటారు. సో ఈ టైం అయ్యేటప్పటికి అంత పిల్లలు కూడా కాలేజీ ఇంటికి వచ్చారు, అది కూడా చూసాము. ఆఫ్టర్ that మనకు లంచ్ అనేది డిన్నర్ అనేది స్టార్ట్ అయిపోయింది. పుల్కా అలాగే మనకు చికెన్ కావచ్చు, వైట్ రైస్ కావచ్చు, అండ్ దాల్ చార్ చేశారు. ఇంకా వచ్చేసి <clears throat> super super గా అయితే ఇచ్చారనమాట. బెండకాయ ఫ్రై ఇవన్నీ కూడా క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇచ్చాడండి. అసలు ఎక్కువ మేము తినలేకపోయాం, పక్కన పెట్టేసాం. ఇంకా కూడా ఎక్కడ కూడా తక్కువ రాలేదు అన్నట్లు ఇంకా మంచిగా చేయించాడండి ఫుడ్ అయితే. సో ఫుడ్ సర్వీస్ అన్ని బాగున్నాయండి houseboat లో వచ్చేటప్పటికి. సో టేస్ట్ కూడా సూపర్ సూపర్ ఎక్సలెంట్ గా అయితే చేయించాడు అన్నట్లు. ఇంకా సో అందరికీ మార్నింగ్ అండి. మార్నింగ్ లేచి మంచిగా ఫ్రెష్ గా రెడీ అయిపోయాము. సో 8 o'clock boat start అయింది. సో మనకు మంచిగా ఒక కప్ ఆఫ్ చాయ్ అన్నట్లు ఇంకా చూడండి. సో మంచి చాయ్. సో చాయ్ తాగిన తర్వాత మనకు 9 o'clock అంతా మనం ఎక్కడైతే బోట్ ఎక్కామో అక్కడికి మనం డ్రాప్ చేసేస్తారు అన్నట్లు. ఇంకా చెక్అవుట్ అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయింది బోట్ కూడా. సో ఇక్కడ టిఫిన్ ఇక్కడే ఉంటది. సో అడిగాను, ఈ బాయ్ అయితే చాలా బాగా చేస్తున్నాడు, లంచ్ కానీ డిన్నర్ కానీ సూపర్ సూపర్ గా ఉంది. సో లంచ్ లేకి మీరు చూసారు ఉంటారు, ఫిష్ ఇచ్చారు. తర్వాత లంచ్ లేకి ఇంకా వేరే వెరైటీ సాంబార్స్ కానీ అండ్ ఫ్రైస్ కానీ ఇచ్చారు. అండ్ డిన్నర్ కూడా సూపర్ టేస్ట్ బాగుందండి, మెయిన్ టేస్ట్ చక్కగా చేస్తున్నారు. అండ్ ఇకపోతే ఇప్పుడు ఇడ్లీ సాంబార్ అండ్ కొబ్బరి చట్నీ చేయబోతున్నారు అంటే టిఫిన్ లేకి. సో నెక్స్ట్ మెయిన్ ఏంటంటే ఒక ప్లేస్ నుంచి ఒక మన ఊరు వదిలి ఇంక వేరే ప్లేస్ మనం ఏదైనా ట్రిప్ చేయాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ ఉన్న లొకేషన్ నచ్చుతుంది. అండ్ సెకండ్ థింగ్ ఎవరైనా ఆలోచించేది ఫుడ్ గురించి అండి. డిఫరెంట్ టైప్ వాళ్ళ ట్రెడిషనల్ ఫుడ్స్ మనం ట్రై చేయాలి అని. సో అలా డిఫరెంట్గా ఆలోచిస్తుంటాం కాబట్టి ఫుడ్ గురించి ఎక్కువ చెప్తున్నాను అనుకోవద్దు. సో నెక్స్ట్ టీ తాగిన తర్వాత మీకు రిమైనింగ్ అంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టిఫిన్ రవ్వ ఇడ్లీ తిని తిని బోరు వేసింది. ఇక్కడ మంచి kerala రైస్ తో వండిన ఇడ్లీ అని గుండుగా భలే చేశాడు కదా. సో కొబ్బరి చట్నీ, అలాగే ఇక్కడ మనకు సాంబార్ అన్నమాట. ఒక క్వాంటిటీ ఫుడ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. సో రైస్ కానీ డిన్నర్ కానీ మనకి హెవీ హెవీగానే ఇచ్చారనమాట. మనం తినలేక మిగిలిపెట్టాలి తప్పితే తక్కువ అయితే రాదన్నట్టు. ఇంకా ఫుల్ గా జరిగింది, మంచి క్వాలిటీలో ఇచ్చాడు. సో ఇది మాత్రం బాగుంది అబ్బా, ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది, స్మూత్ గా ఇడ్లీ కూడా చాలా బాగుంది.
houseboat లో ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డ్రాప్ పాయింట్ అనమాట. పికప్ పాయింట్ ఇదే, డ్రాపింగ్ పాయింట్ ఇదే. అండ్ మీరు ఒకవేళ ఇలా ఫుల్ నైట్ houseboat వద్దు మాకు అనుకుంటే ఇక్కడ చుట్టూ మనకు ఈ విధంగా రిసార్ట్స్ ఉంటాయండి. సో రిసార్ట్స్ లో మనం రూమ్ బుక్ చేసేసుకొని అట్లా బోటింగ్ లో 1 hour, 2 hours ride, 3 hours, 5 hours ride ఇట్లా బోట్స్ ఉంటాయి అనమాట. షికారా బోట్స్, నార్మల్ బోట్స్ ఇలా ఉంటాయి. సో అలా ప్లాన్ చేసుకున్నా కూడా మీకు ఎక్కువ బోర్ కొట్టదు అన్నట్లు ఇంకా. సో చక్కగా రిసార్ట్స్ లో వ్యూ చూసుకుంటూ అలాగే మనం బోటింగ్ కూడా వెళ్ళొచ్చు అన్నట్లు ఇంకా. సో ఇప్పుడైతే మేము వెహికల్ వచ్చిందనమాట. సో అక్కడికి వెళ్తున్నాము. కొంచెం ముందుకు వెళ్తే వెహికల్ వస్తుంది మనకు. సో అక్కడ నుంచి alleppeyలోని కొన్ని టెంపుల్స్ ఏదైనా కవర్ చేసుకొని ఆ తర్వాత తకిడికి వెళ్ళాలనుకుంటున్నాము. సో తకిడి కంప్లీట్ గా ఘాట్ రోడ్ అంట, కంప్లీట్ గా చాలా టైం పడుతుంది ట్రావెల్ టైం అని అన్నారు. సో అర్లీగానే బయలుదేరాం అన్నట్లు ఇంకా. సో ఇదనమాట alleppey బోట్ టూర్ సంబంధించిన వ్లాగ్ అది. సో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. So after so many years అండి, సో ట్రావెల్ వ్లాగ్ అయితే నేను చేస్తున్నాను. సో బేసిక్ గా మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందే ట్రావెల్ లో చేద్దాం అని చెప్పేసి. అది తీరా తీరా తిరిగి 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 మనం అనంతపురం షాపింగ్ కంటెంట్కి వచ్చేసింది. ఎనీవేస్ ఏదైనా కానివ్వండి, సో మనకు మెయిన్ సబ్స్క్రైబర్స్ కి మన యూట్యూబ్ ఫ్యామిలీకి నచ్చాలి ఏ కంటెంట్ అయినా కూడా కంటెంట్ అయినా అని చెప్పేసి ఇంకా కంటిన్యూ చేయడం జరిగింది అన్నట్లు ఇంకా. సో ఇది ప్రజెంట్ వచ్చేసి వ్లాగ్. సో గట్టిగా లైక్ చేసేసేయండి. అలాగే మన ఛానల్ చూస్తుండండి. ఫర్దర్ ఇంకా kerala ట్రిప్ సంబంధించిన డే 3, డే 4, డే 4 మున్నార్ ఉంది, తెక్కడి ఉంది, అలాగే అగైన్ మళ్ళీ కొచ్చిలో కొన్ని కవర్ చేస్తాం అన్నట్లు ఇంకా ఇవన్నీ కూడా చూపిస్తాను. ఓకేనా? Thank you guys, bye bye.